కెరీర్ని బిల్డ్ చేసుకోవడం కోసం, కెరీర్లో డెవలప్మెంట్ కోసం చాలామంది మహిళలు ఈ మధ్య కాలంలో వివాహాన్ని చాలా ఆలస్యంగా చేసుకుంటున్నారు. ఈ వివాహం ఆలస్యం అవటంతో సంతానలేమి సమస్య అనేది భారీగా పెరిగిపోతుంది అని చెప్పొచ్చు. ఈ ఐవీఎఫ్ లాంటివి ఎందుకు పుట్టుకొచ్చాయి? సంతానలేమి సమస్య వల్లే. అయితే మహిళల్లో ఈ ప్రెగ్నెన్సీ సమస్య అనేది రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పెద్ద సమస్యగా చెప్పుకోవచ్చు. 40 ఏళ్ళు దాటిన మహిళలకి పిల్లలు పుట్టడం చాలా కష్టతరం అవుతుంది. ఒకవేళ పుట్టినా ఆ పాప ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పటానికి అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మహిళల్లో 30 ఏళ్ళు దాటిన తర్వాత గర్భధారణలో కీలక పాత్ర పోషించేటువంటి అండాల క్షీణత రోజు రోజుకి తగ్గిపోతుంది. 45 ఏళ్ల తర్వాత ప్రెగ్నెన్సీ రావటం అనేది మహిళల్లో చాలా కష్టమని చెప్పొచ్చు. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా అది నిలబడదు, అబార్షన్కి దారితీసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఈ వయసులో గర్భం దాలిస్తే మహిళలకు ఐబీపీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఒక్కోసారి తల్లి గర్భంలోని బిడ్డకు ప్రాణాంతకమయ్యే అవకాశము లేకపోలేదు. 40 ఏళ్ల వయసు దాటేసరికి కొంతమంది మహిళల్లో షుగర్, గుండె సంబంధిత సమస్యలు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారికి ఆ సమయంలో ప్రెగ్నెన్సీ వస్తే నెలలు నిండకుండానే బిడ్డ పుట్టే అవకాశాలు ఉంటాయి. పిల్లల్లో కూడా అవయవ లోపం, ఇతర సమస్యలు తలెత్తే ఛాన్స్ కూడా ఉంటుంది.